Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం. Welcome to Manoranjani News. Kondagattu నాకు పునర్జన్మ ఇచ్చిందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ భావోద్వేగంగా తెలిపారు. జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించిన సందర్భంగా తన జీవితంలో ఎదురైన విద్యుత్ ప్రమాదాన్ని గుర్తు చేసుకున్నారు. విద్యుత్ ప్రమాదం నుంచి తాను ఎలా ప్రాణాలతో బయటపడ్డానో ఇప్పటికీ తనకు ఆశ్చర్యంగానే ఉందని అన్నారు. కొండగట్టు అంజనే తనను కాపాడారని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. దీక్ష విరమణకు మండపం, సత్రం అవసరమని గతంలో తాను కోరిన కోరిక ఈ రోజు నెరవేరిందన్నారు. టీటీడీ బోర్డు చైర్మన్, బోర్డు సభ్యులు, తెలంగాణ నాయకుల సమిష్టి కృషితోనే ఈ అభివృద్ధి పనులు సాధ్యమయ్యాయని తెలిపారు. ఇది భక్తుల కోసం కోరుకున్న బలమైన సంకల్పమని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. దేవుడి దయతోనే కొండగట్టు ఆలయంలో అభివృద్ధి పనులు ప్రారంభిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ వెల్లడించారు.